అంటే అల్లం మనం విత్తడానికి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అల్లం శుద్ధి అనేది ఎలా చేసుకోవాలి, అల్లం యొక్క మనకి వేరు తెగుళ్ళు రాకుండా, కుళ్ళుడు విషయం రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి యొక్క నివారణ కోసం మనం తెలుసుకోవాల్సిన సూచనలు, జాగ్రత్తలు. టైకోడర్మా సూడోమోనాస్ అనేది మనకు హాఫ్ లీటర్, ఒక డ్రమ్ములో హాఫ్ లీటర్ తీసుకో. మనం అల్లం ఎంచుకున్న విధానం బట్టి మనం యొక్క సూడోమోనాస్, టైకోడర్మా అది ఎంచుకోవాలి. ఖచ్చితంగా ఈ రెండు వేసేసి కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత ఈ రెండు వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. టైకోడర్మా సూడోమోనాస్ వేసేసి ఇలా వాటర్లో కలుపుకున్న తర్వాత అల్లం అనేది ఇటు మొలకెత్తిన అల్లాన్ని డ్రమ్ములో వేసుకోవాలి. రైతులారా, మొలకెత్తిన అల్లాన్ని డ్రమ్ములో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అందులో నానబెట్టేసి, ఆ నానబెట్టిన అంటే మనకి టైకోడర్మా సూడోమోనాస్ అనేది మనకి ఒక అల్లానికి వచ్చి పట్టుకుంటుంది. అంటే వేరు కుళ్ళుడు, వేరు దశ రాకుండా భూమిలో ఎలాంటి స్వభావం ఉన్నా, ఎలాంటి భూమిలో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి అనేది వేరు దశ అన్న ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు తీసుకోనికి వీరి యొక్క జాగ్రత్తలు ఫ్రెండ్స్, మీరు కూడా గమనించండి ఫ్రెండ్స్.